అనుదిన వాక్య ధ్యానములు వింటున్న ప్రియ శ్రోతలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రతి దినము మీ కొరకు దేవుని ఆత్మచేత పొందుపరచబడిన ఈ దైవ ధ్యానములను మీరు వింటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటున్నారని నమ్ముతూ దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీలో ఇంకా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్లో పొందుపరచబడిన అన్ని ధ్యానములు అవియు కాక మంచి మధురమైన పాటలు విని సంతోషించాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆనందించండి, దీవెనలు పొందుకోండి. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. కీర్తనాకారుడు రచించిన 91వ కీర్తన 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఎక్కడ నాకు నెమ్మది, ఎక్కడ నాకు విశ్రాంతి, ఈ లోక బాధలు, ఈ శరీర బాధల నుంచి నాకు విడుదల ఎక్కడ, ఎక్కడ నాకు మనశ్శాంతి లభిస్తుందని ఆశతో ఎదురు చూస్తున్న ఓ మానవుడా, దేవాది దేవుడు ఓ చక్కని మార్గాన్ని నీ కొరకు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ సమయంలో ఆయన రెక్కల క్రింద, ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. అక్కడే నీకు విశ్రాంతి, అక్కడే నీకు నెమ్మది, అక్కడే నీకు ఆశ్రయము, అక్కడే నీకు సమృద్ధి, అక్కడే నీకు సంతృప్తి. కనుక దేవుని రెక్కల చాటున మనం ఉన్నామా లేదా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కోడి తన పిల్లలను పిలుస్తూ ఉంటుంది అపాయం వచ్చినప్పుడు. ఏ కోడి పిల్ల అయితే తన తల్లి రెక్కల చాటుకు వెళ్ళిందో ఆ కోడి పిల్ల భద్రపరచబడుతుంది, కాపాడబడుతుంది, రక్షించబడుతుంది. ఏ పిల్ల అయితే తల్లి మాటకు చెవి యొగ్గక తిరుగులాడుతుందో గ్రద్ద దాన్ని కబళించి వేస్తుంది, నాశనానికి అది బలైపోతుంది. ఈరోజు దేవాది దేవుడైన యేసయ్య ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. నా రెక్కలు నీకు ఆశ్రయాన్ని ఇస్తాయి, నా రెక్కలతో నిన్ను కప్పుతాను, నా దగ్గరికి రా అని యేసు ప్రభులు వారు ఈరోజు మనల్ని పిలుస్తున్నారు. ఆయన రెక్కల చాటున ఆశ్రయం కలుగుతుంది. అంత మాత్రమే కాదు, మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని గనక మనం గమనించినట్లయితే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆయన నామమందు భయభక్తులు కలిగి ఆయన పిలిచినప్పుడు, నీకు ఆపద వచ్చినప్పుడు యేసయ్య రెక్కల చాటును గనక నీవు భద్రపరచబడినట్లయితే అదే ఆరోగ్యాన్ని ఇస్తుంది, అది ఆశ్రయాన్ని ఇస్తుంది, నిజమైన సంతోషాన్ని అక్కడ నీవు పొందుకుంటావనే సత్యాన్ని మనం గమనిస్తున్నాం. రూతు గ్రంథములో మరొక గొప్ప ఆశీర్వాదం మనం చూస్తూ ఉంటాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. నీవు వచ్చావా దేవుని దగ్గరికి? సురక్షితము, ఆయన దగ్గర సురక్షితము, యేసయ్య దగ్గర క్షేమము, యేసయ్య దగ్గర ఆశ్రయము, యేసయ్య దగ్గర ఆరోగ్యము. కనుక ఈ సంతోషకరమైన ఆశీర్వాదకరమైన దీవెనలు నువ్వు పొందుకోవాలంటే యేసయ్య దగ్గరకు నీవు రావాలి. యేసయ్య దగ్గరకు నీవు రావాలి, ఆయన చెంత చేరాలి. భయభక్తులతో దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఆయన తన రెక్కలతో నిన్ను కప్పి నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. ఆ ఆశ్రయదుర్గంలో నీకు ఆరోగ్యం ఉంటుంది. అదే నీకు నిజమైన సురక్షితమైన స్థానము. ఎక్కడా తిరగక్కర్లేదు. కనుక దేవాది దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఆయన రెక్కల చాటుకు వెళదాం, క్షేమంగా ఉందాం, సురక్షితంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆశ్రయపురంలో చేరదాం. దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అటువంటి దీవెనలు సమృద్ధిగా దయచేయునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.